AP news కి స్వాగతం. రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గా ఏలేశ్వరం నగర పంచాయతీకి చెందిన మోదీ నారాయణ స్వామిని నియమించారు కూటమి ప్రభుత్వం. తనని నియమించినందుకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజుకి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా తూర్పు కాపు సంబంధించి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తెలంగాణ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుండి వలస వచ్చి ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి వలన కుటుంబ పోషణ కోసం వీరందరూ కూడా కొన్ని వందల సంవత్సరాల నుండి రావడం జరిగింది. గత ప్రభుత్వ పాలకులు ఓబీసీని తీసివేయడం జరిగింది. దీనివలన ఆర్థికంగా వెనుకబడి ఉన్నారని సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంఆర్ఓ ఆఫీస్ కి అప్లై చేసుకుంటే మీరు బీసీలు కానీ ఓబీసీలు కాదని చెప్పడం జరుగుతుంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి, మీరు తూర్పు కాపుల మీద దృష్టి పెట్టి మా తూర్పు కాపు అన్యాయం జరగకుండా చూడాలని నాకు డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు మా టీడీపీ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞత. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏపీ న్యూస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మోదీ నారాయణ స్వామి సార్. నాకు రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగిందండి. మరి దానికి నాకు ఎవరైతే బాగుంటుంది దయ వల్ల నా ఈ పదవి రావడానికి తోడ్పడ్డారో గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మేము ఎంతగానో అభిమానించే దివంగత నాయకులు వరుపుల రాజా గారి సతీమణి, మా అందరి అభిమాన నాయకురాలు, శాసనసభ సభ్యులైనటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారికి, అలాగే కూటమిలో ఉన్నటువంటి మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన యువ అధ్యక్షులైనటువంటి మన లోకేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నానండి. మరి ఈ పదవి వచ్చినందుకు ఎంత సంతోషంగా ఉన్నామో, అలాగే మా తూర్పు కాపుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చాలామంది మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తెలంగాణ వరకు కూడా మరి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి కూడా వలస వచ్చి సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఆర్థికంగా వెనుకబాటుతనం వలన, వాళ్ళకి ఏమీ లేని పరిస్థితి ఉండడం వలన కుటుంబ పోషణ కోసం వీళ్ళందరూ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మరి ఇటువైపు రావడం జరిగిందండి. మరి దీని పట్ల ప్రభుత్వాలు ఏం చేసాయంటే మరి గత ప్రభుత్వ పాలకులు అందరూ కూడా ఓబీసీ అనేది పూర్వం ఎప్పుడూ కూడా తూర్పు కాపులకు ఉండేదండి ఓబీసీ అనేది. మరి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వలన ఓబీసీ అనేది తీసివేయడం జరిగిందండి. మరి పిల్లలందరూ కూడా తూర్పు కాపు పుట్టిన ప్రతి ఒక్క పిల్లలు కూడా వాళ్ళు ఉన్నత చదువులు చదివి తర్వాత ఉద్యోగాల గురించి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలంటే వాళ్ళు అప్లై చేసుకుంటే ఎంఆర్ ఆఫీస్లో ఏమండి మీరు తూర్పు కాపులు బీసీలే కానీ మీకు ఓబీసీ వర్తించదని చెప్పి చెప్పడం జరుగుతుందండి. మరి ఈ ఓబీసీ వర్తించకపోతే రేపు రాబోయే రోజుల్లోని మరి గతంలో కూడా పిల్లలందరూ కూడా నిరుద్యోగులు అయిపోయి చాలామంది వీధిని పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు గుర్తించి మరి రాబోయే రోజుల్లో ఓబీసీ సాధ్యమయ్యే రీతిలో మరి పెద్ద నాయకులందరూ కూడా గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు బీజేపీకి ఉన్నారో పురంధరేశ్వరి గారు కానీ ఇలా దృష్టి పెట్టి మనకి ఓబీసీ సాధన కోసం మా తూర్పుగారికి అన్యాయం జరగకుండా తూర్పుగా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఉన్నత చదివిన వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలని, ఓబీసీ ఎలా అన్నది నెరవేరాలని చెప్పి మేమందరం చెప్పి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మా టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మరి దీంట్లో నాకు డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా కలిసికట్టుగా ఈ ఓబీసీ సాధన కోసం మీ అందరి వద్దకు వస్తామని చెప్పి, మీ అందరూ కూడా మా కోరికలు తీర్చి మా పిల్లలందరికీ కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగాలు వచ్చే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఓబీసీ అందించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఏపీ న్యూస్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you very much.